ప్రతిబింబిస్తున్నాం. మా నాయకుడు రాలేదు అంటే మా నాయకుడి తరఫున, మా పార్టీ తరఫున మేము మాట్లాడుతున్నామంటే అదే మా పార్టీ అభిప్రాయంగా తీసుకోవాల్సింది నేను తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అందరూ వరుసపెట్టి ముఖ్యమంత్రి గారు, మా భట్టి విక్రమార్క గారు, మిగతా మంత్రులందరూ కూడా ఎల్ఓపి గారు రావాలి, ఎల్ఓపి గారు రావాలి అంటే నీకెందుకయ్యా నువ్వు హోమ్ మినిస్టర్ అయ్యేది లేదు, సచ్చేది లేదు, ఊకో ఊకో సపరేట్.
శ్రీహరి శ్రీహరి గారు, మీరు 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 చైర్ దిక్కు మాట్లాడు.
సార్, ఎల్ఓపి గారు రాలేదు అంటే కొన్ని కారణాలు ప్రతిబింబిస్తున్నాం. మా నాయకుడు రాలేదు అంటే మా నాయకుడి తరఫున, మా పార్టీ తరఫున మేము మాట్లాడుతున్నామంటే అదే మా పార్టీ అభిప్రాయంగా తీసుకోవాల్సింది నేను తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అందరూ వరుసపెట్టి ముఖ్యమంత్రి గారు, మా భట్టి విక్రమార్క గారు, మిగతా మంత్రులందరూ కూడా ఎల్ఓపి గారు రావాలి, ఎల్ఓపి గారు రావాలి అంటే నీకెందుకయ్యా నువ్వు హోమ్ మినిస్టర్ అయ్యేది లేదు, సచ్చేది లేదు, ఊకో ఊకో సపరేట్.
శ్రీహరి శ్రీహరి గారు, మీరు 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 చైర్ దిక్కు మాట్లాడు.
సార్, ఎల్ఓపి గారు రాలేదు అంటే కొన్ని కారణాలు.